ఓకే ఆచార్య గారు, బీజేపీ అధ్యక్ష పదవికి పదవి దక్షిణాది సంబంధించినటువంటి వ్యక్తికి ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ మీరు సమర్థిస్తారా? అంటే ఉత్తరాది ఆధిపత్యం ఇప్పటికైనా తగ్గుతుంది అని అనుకోవచ్చు అంటారా?
ఉత్తరాది ఆధిపత్యం తగ్గాలనో లేకపోతే దక్షిణాదికి ఇస్తే ఈ రకంగా ఉంటుంది అన్నటువంటి భావన భారతీయ జనతా పార్టీలో ఉండదు. ఎందుకంటే దక్షిణాదిలో కూడా ఆనాడు జానా కృష్ణమూర్తి గారు కానీ బంగారు లక్ష్మణ్ గారు కానీ రెండు పర్యాయాలు ఈ రా ఈ రాష్ట్రాలకు వెళ్ళి కూడా ఇవ్వడం జరిగింది. ఆ వాజ్పేయి గారు, అద్వానీ గారు, ఆ తర్వాత ఏదైతే రాజ్నాథ్ సింగ్ గారు, వెంకయ్య నాయుడు గారు, ఆ తర్వాత ఏదైతే నితిన్ గడ్కరీ గారు, నడ్డా గారు, వీరు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు కంటే ముందు సగం కంటే పై రాష్ట్రాలల్లో భారతీయ జనతా పార్టీ ఒక్క సీటు కూడా గెలవనటువంటి రాష్ట్రాలు ఉండేవి. ఇవాళ రెండు వేల పద్నాలుగు అంటే సుమారుగా పదకొండు సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో సుమారుగా ఇరవై రాష్ట్రాల పైచిలు బీజేపీ అధికారంలో ఉంది. More than fifty percent parliament సీట్లు అన్ని రాష్ట్రాలల్లో గెలిచిన, హండ్రెడ్ పర్సెంట్ గెలిచిన రాష్ట్రాలు కూడా ఉన్నాయి. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఏ క్షణాన పార్లమెంటు కమిటీ బోర్డు ఏదైతే పార్టీ నిర్ణయాన్ని తీసుకుంటుందో ఎవరు కూడా ఊహించలేనటువంటి పత్రికలకు కానీ ఆ ఇతరత్ర దేని వాళ్ళకు కూడా అంచనాలకు అందనటువంటి విషయం చాలా ఉంటాయి. మనం చూసిన మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే రాజస్థాన్ ముఖ్యమంత్రి కావచ్చు, ఏ రకమైనటువంటి అనేక విశ్లేషకులు చెప్పినా కూడా అక్కడ ఏదైతే ఢిల్లీ కావచ్చు, హర్యానా కావచ్చు, అంటే ప్రజలల్లో మీడియాలో ఒక చర్చ ఉంటే పార్టీ అంతర్గతంగా భవిష్యత్ తరాలకు ఏం చేయాలనేటువంటి నాయకత్వం కొరకు ఆలోచన చేసినటువంటి విషయం మన ముందుంది. కాబట్టి ఈసారి మహిళలకు ఇవ్వాలనేటువంటిది కూడా మనం మీడియాలో చూస్తున్నాం. ఆ తర్వాత దక్షిణాది రాష్ట్రాలకు కూడా ఇవ్వాలనేటువంటి ఆలోచన, అంటే మొత్తం భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాలు అయితే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి, అటక్ నుంచి కటక్ వరకు అన్ని రాష్ట్రాలని ఆలోచించి యోగ్యమైనటువంటి వ్యక్తిని తీసుకురావాలనేటువంటిది ప్రయత్నం చేస్తారు. అంటే ఎవరికి వస్తుంది అనేటువంటిది వచ్చినంత వరకు కూడా తెలియదు.
అంటే ఎప్పట్లో ఎప్పట్లోగా ఇది అనౌన్స్ చేస్తారు అని మీకున్నటువంటి సమాచారం?
అనేక ఇక అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు అన్ని రాష్ట్రాలు కూడా అయిపోయినాయి, ఒకటి రెండు రాష్ట్రాలు ఏమన్నా ఉంటూ ఉండొచ్చు, మిగతా అన్ని రాష్ట్రాలలో కూడా అయిపోయి
అంటే you U P U P Gujarat, M P ఇవే కదా మెయిన్, అక్కడ ఇంకా జరగలేదు కదా రాష్ట్ర అధ్యక్ష పదవులు.
ఒకటి రెండు రాష్ట్రాలు ఉంటే ఉండొచ్చు. దాని కొరకు కే నేషనల్ అధ్యక్షుడిని ప్రకటించడం అనేది ఆగాల్సినటువంటిది కాదు. నేషనల్ కౌన్సిల్ మీటింగ్ పెట్టి ఏదైతే ఎన్నికల పార్టీ పాలసీ ప్రకారం అభ్యర్థులు నామినేట్ నామినేషన్ వేసి అవన్నీ కూడా చేస్తారు. ఒకటి, ఇవాళ ఈ భారతదేశ చరిత్రలో మనం కమ్యూనిస్ట్ పార్టీలను తీసుకున్నా, లేకపోతే కాంగ్రెస్ పార్టీలను తీసుకున్నా, ప్రాంతీయ పార్టీలను తీసుకున్నా ఎప్పుడు కూడా వంశ పరంపరంగానే వచ్చినాయి. కానీ భారతీయ జనతా పార్టీ ప్రతి గతంలో మూడేళ్లకు ఒకసారి, మొదలు రెండేళ్లకు ఒకసారి ఉండే, రెండు పర్యాయాలు నాలుగేళ్ళు ఉండే, ఇప్పుడేమో మూడు సంవత్సరాలకు రెండు పర్యాయాలు, మధ్యలో గ్యాప్ ఇచ్చి కూడా మళ్ళీ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఇట్లా ఒక పది పదిహేను మంది కూడా దేశాధ్యక్షులు అయ్యే అవకాశం ఉంది. మనం ఇవాళ ఓ కాంగ్రెస్ పార్టీ ఒకటి రెండు సార్లు ఇస్తే ఇవ్వచ్చు ఈ వందేళ్లలో, కానీ ఎప్పుడు కూడా ఆ కుటుంబము ఆ కుటుంబం యొక్క ఆలోచన విధానంతో నడిచింది. కమ్యూనిస్టు పార్టీలలో కూడా ఏదైతే అన్ని రాష్ట్రాలలో వాళ్ళు సంయోజన చేసుకొని ఒకసారి ఒక దిక్కు ఒకసారి ఒక దిక్కు ఇచ్చిన దాఖలాలు ఏం లేవు. ఆ ఢిల్లీలో ఉన్నోళ్ళే ఎప్పుడు వాళ్ళే అవుతుంటారు, వాళ్ళే చూసుకుంటుంటారు. కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఒక నిర్మాణాత్మకమైనటువంటి వ్యవస్థ ఉంది. బూతు స్థాయికి వెళ్ళి జాతీయ స్థాయి వరకు కూడా పార్టీ పటిష్ట నిర్మాణం జరుగుతుంది. కాబట్టి ఆ దిశలో పార్టీ ముందుకోవడం.
రైట్.